మధు మహి ఇద్దరూ కలిసి డాన్స్ చేయాలని సీనియర్లు చెప్పడం, లోహిత శ్రేయ అడ్డుకోవాలని ప్రయత్నించడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. నాగవల్లి బాలరాజు గురించి ఎంక్వైరీ చేయమని పోలీసులకు చెప్తుంది. chinni గురించి కూడా చెప్పాల్సిందని దేవా అంటే, వద్దులే బావా, chinni గురించి మన మనుషులకు నీకు నాకు మాత్రమే తెలియాలి, వాళ్లు చూసుకుంటారులే. పైగా chinniని మనం వెతుకుతున్నామని మ్యాడీకి తెలిస్తే పెద్ద ప్రాబ్లం అవుతుంది. chinni సంగతి నేను చూసుకుంటా, నువ్వేం ఆలోచించుకు అనంటుంది. ఇంతలో నాగవల్లి ఫోన్కి మహి మధులు బైక్ మీద వచ్చిన ఫోటో వస్తుంది. మధు మహిళను ఒకే బండి మీద చూసి ఇద్దరూ షాక్ అయిపోతారు. శ్రేయ అత్తకు కాల్ చేసి, అత్త ఫోటో చూశావా? అది బావ బైక్ ఎక్కడమేంటత్తా, నాకు దాని పీక పిసికి చంపేయాలనిపిస్తోంది అంటుంది. నాగవల్లి శ్రేయతో, నువ్వు దాంతో గొడవ పడితే మీ బావ దృష్టిలో బ్యాడ్ అయిపోతావు, నేను చూసుకుంటాలే అనంటుంది. నాగవల్లి పిఏ వల్లితో దాన్ని చంపేద్దామా మేడం అనంటే, వద్దు, అది మ్యాడీ క్లోజ్ ఫ్రెండ్ అనంటుంది. దాని సంగతి తర్వాత, మనం ముందు chinni సంగతి చూద్దాం అనంటాడు దేవా. మధు మహిని పిలిచి, నీ వాచ్ మా ఇంట్లో మర్చిపోయావు, తీసుకొచ్చా అని చెప్తుంది. ఆ వాచ్కి మహి చిన్నప్పుడు మధుకి గిఫ్ట్ ఇచ్చిన వాచ్ కూడా అతుకుపోతుంది. మహి ఒక్కసారిగా chinni ఉనికి తెలిసినట్లు ఆగిపోతాడు. ఇక మహి వాచ్ చూసే టైంకి వాచ్ కింద పడిపోతుంది. మధు దాన్ని తీద్దామని వెళితే మహి మళ్లీ చూసే టైంకి మహి ఫ్రెండ్ పిలవడంతో అటు తిరిగిపోతాడు. మధు తీసి వాచ్ను బ్యాగ్లో పెట్టుకుని మహి వాచ్ మహికిచ్చేస్తుంది. ఈ క్రమంలో ఇద్దరూ ఒకరి తలనొకరు గుద్దుకుంటారు. మధు మరోసారి మహి తలను గుద్దుతుంది. ఇక ఇద్దరూ కలిసి రావడం చూసిన లోహిత మనసులో, ఓసై chinni, నువ్వేంటే ఎప్పుడూ మ్యాడీ వెంటే తిరుగుతున్నావు, నేనా ఇంటికి కోడలవ్వాలనుకుంటున్నా, నువ్వు కూడా తయారవుతావా ఏంటి శనిలాగా అని అనుకుంటుంది. సీనియర్లు జూనియర్లను పిలిచి కల్చరల్ యాక్టివిటీస్ కండక్ట్ చేస్తున్నామని, స్లిప్లలో పేర్లు రాశామని, అందులో ఏ ఉంటే అందరూ ఆ యాక్టివిటీ ఖచ్చితంగా చేయాలని అంటారు. అందులో లోహితకు వెస్టర్న్ డాన్స్ చేయాలని వస్తుంది. మ్యాడీ మహిళకు కపుల్ డాన్స్ వస్తుంది. మాకు రాదు అని ఇద్దరు అంటే ప్రాక్టీస్ చేస్తే అందరికీ వస్తుంది అని అంటారు సీనియర్స్. ఇక టైం టేబుల్ ప్రకారం ప్రాక్టీస్ చేయమని అంటారు. మధు మ్యాడీ ఇద్దరు ప్రాక్టీస్ చేద్దామని అనుకుంటారు. మధు మహిని చూస్తూ ఉండిపోతుంది. మహి చూసి చెయ్యి ఊపుతాడు. అయినా మధు కదలకుండా అలా మహినే చూస్తూ ఉంటుంది. దాంతో మహి, హలో ఏంటలా ఉండిపోయావు అంటే మధు తేరుకుని ముసిముసి నవ్వులు నవ్వుకుంటుంది. లోహిత శ్రేయ దగ్గరకెళ్లి కొంప మునిగిందని మ్యాడీ మధులు కపుల్ డాన్స్ చేస్తున్నారని చెప్తుంది. శ్రేయ షాక్ అయిపోతుంది. ఆ మధు ఏదో ప్లాన్ చేసి మీ బావని ట్రాప్ చేస్తోంది అని అంటుంది. శ్రేయ కోపంగా ఎక్కడా మధు అని మధుని చూసి ఆపుతుంది. ఎంత ధైర్యమే నీకు, పొద్దున మా బావ బైక్ మీద వచ్చావు, చాలా కోపం వచ్చింది, కాని పోనీలే అని వదిలేశా, ఇప్పుడు మా బావతో కలిసి డాన్స్ చేయడానికి సెట్ చేశావా అంటుంది. లోహిత మధుతో కావాలనే నువ్వు మీ ఇద్దరి పేర్లు వచ్చినట్లు ప్లాన్ చేశావు అని అంటుంది. నువ్వు వీళ్ల బావతో డాన్స్ చేయడానికి వీల్లేదు అని లోహిత అంటే నువ్వెవరది చెప్పడానికి అని మధు అంటుంది. మధు వెళ్ళిపోతూ ఉంటే లోహిత చేయి పట్టుకుని మెలేస్తుంది. ఈ మధ్య చాలా ఎక్కువ చేస్తున్నావు, నేను శ్రేయలా మెతక కాదు, ఏం చేసినా చూస్తూ ఊరుకోవడానికి అని అంటుంది. మధు లోహిని వదలమని అడుగుతుంది. మ్యాడీతో డాన్స్ చేయకని చెప్తుంది లోహిత. చేస్తా అని అంటుంది మధు. చెయ్యో కాలో విరగ్గొట్టు అని శ్రేయ అంటుంది.
డ్యాన్స్ చేస్తే అదే చేస్తా అని లోహిత అంటే నా చెయ్యి కాలు విరగ్గొడతావా అని మధు లోహిత చెయ్యి మెలేస్తుంది. నెప్పి అని లోహిత అరుస్తుంది. మీరు మాస్ అయితే నేను ఊరమాస్ అని వార్నింగ్ ఇస్తుంది. బాలరాజు మెకానిక్ షెడ్డుకి పోలీసులొస్తారు. ఓనర్తో పాటు అందర్నీ కొట్టి బాలరాజు గురించి అడుగుతారు. బాలరాజు ఉద్యోగం మానేసి వెళ్లిపోయాడని ఆయన చెప్తాడు. పోలీసులు వెళ్లిపోతే బాలరాజు ఓనర్ దగ్గరకు వెళ్లి, అన్నా, నా కోసం నువ్వు దెబ్బలు తిన్నావంటే నువ్వు నా వర్కర్వి కాదు, నా దోస్తువి. నీ భార్యా బిడ్డలు నీకు కనిపించేంత వరకు వాళ్ళు నన్ను ఎంత హింసించినా చెప్పను అంటాడు. బాలరాజు అతన్ని వాటేసుకుని ప్రతి మనిషికి నీలాంటి ఒక ఫ్రెండ్ ఉంటే చాలు అనంటాడు. బాలరాజు వెళ్లిపోయాడని పోలీసులు దేవాకి చెప్తే ఇరవై నాలుగు గంటల్లో బాలరాజు నా కళ్ల ముందుండాలి అని దేవా అరుస్తాడు. మధు మ్యాడీలు డాన్స్ ప్రాక్టీస్ చేస్తారు. శ్రేయ చూసి చిరాకుపడి వెళ్ళిపోతుంది. లోహిత చూసి, మా నాన్నను చంపేసిన నిన్ను వదల్నే chinni, ఈ రోజు లాస్ట్ ప్రాక్టీస్. మ్యాడీ రాత్రి ఏడుకు వెళ్ళిపోతాడు, మధు ఒక్కతే ఉంటుంది కదా, అప్పుడు చెప్తా అని అనుకుంటుంది. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోయింది.